మహిళల ఖాతాలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై జమ. అదేంటో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. Please Saport చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముందు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఏపీ సీఎం జగన్ గారు నేడు వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత నిధులను విడుదల చేయనున్నారు. అనకాపల్లి సభలో మహిళల ఖాతాలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై చొప్పున బటన్ నొక్కి జమ చేస్తారు. ఇప్పటికే ఈ కార్యక్రమం మెనీ టైమ్స్ వాయిదా పడిన విషయం తెలిసిందే. అర్హులైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలకు ఏడాదికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఏడాదికి ఇస్తున్నారు. ఇలాంటి మరికొన్ని విషయాలు తెలియాలంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కిందన్న గంట సింబల్ నొక్కండి. Please Saport చేయండి.